నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, aura specialist Chandramouli Yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, డి లెటర్తో ఎవరి పేరైతే మొదలవుతుందో వాళ్ళ జీవితం మొత్తం కూడా అష్ట కష్టాలు, బాధలు, నరకాల్లో ఉన్నట్టు ఉంటుంది అని అంటారు.
అవును.
మళ్ళీ డొనాల్డ్ ట్రంప్ది కూడా డి లెటర్ తోటే స్టార్ట్ అవుతుంది.
అవును.
మళ్ళీ ఏంటి సార్ ఈ డి యొక్క ప్రత్యేకత ఏంటి?
అంటే ఎప్పుడు కూడా బాగా ఇబ్బందులు ఉంటాయి మా వాళ్ళకి. మైండ్ కాన్స్టెంట్గా ఉండదు. సరే, ఆయన అమెరికా అధ్యక్షుడు కావచ్చు, ఇంకెవరు కావచ్చు. ఇప్పుడు ధర్మరాజు ఉన్నాడు, దుర్యోధనుడు, వాళ్ళు కూడా రాజ్యాధిపతులే కదా. దుర్యోధనుడు కానీ, దుశ్శాసనుడు కానీ, ధర్మరాజు కానీ, వీళ్ళందరూ కూడా డీ లెటర్తో ఉన్న వాళ్ళే కదా.
అంటే ఇది నెగిటివ్ లెటరా?
Negative letter.
Okay, అంటే దేని ప్రకారం చెప్తారు సార్ నెగిటివ్ లెటర్ అని?
అంటే డి అంటే రాహు ప్రభావం ఉంటుంది.
ఓకే,
d letter అంటే 4 నంబర్.
4 number.
4కి అధిపతి ఎవరు? రాహు.
Okay okay.
Rahu ఎవరు? రాక్షసుడు. అట్లా ఇది ఆ విధంగా ఉంటుంది. క్లియర్గా చెప్తాను నేను. ఏంటంటే మన లైఫ్లో ఖచ్చితంగా ఏ లెటర్ ఉన్న వాళ్ళైనా సరే ఒక మంచి పవర్ కావాలంటే మంచి నంబర్ కావాలి, మొబైల్ నంబర్. ఈ మొబైల్ నంబర్తో మన డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉందో దానికి తగ్గట్టు కొంచెం మంచి మొబైల్ నంబర్ తీసుకుంటే మాత్రం చాలా పవర్ ఉంటుంది. ఆ పవర్ ఏంటో మీరు చూసుకోండి ఒకసారి. ఖచ్చితంగా మొబైల్ నంబర్ అనేది ప్రతి ఒక్కరికి మంచిది ఉండాలి. లక్కీ మొబైల్ నంబర్, న్యూమరాలజీ ప్రకారంగా మొబైల్ నంబర్ ప్రతి వ్యక్తి వాడే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కావాలి, ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే ఈ నంబర్స్ ప్రభావంతోనే 50% లైఫ్ మనకు బాగుంటుంది. దానివల్ల చూసుకోండి. అలాగే మన మ్యారేజ్ డేట్ పవర్ కూడా మనకు కావాలి. మ్యారేజ్ డేట్ పవర్ ఏంటంటే మన లైఫ్లో ఒక రాజు ఉండాలి. ఆ రాజు మన డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉన్నా సరే మ్యారేజ్ లైఫ్ అనేది మనకు ఖచ్చితంగా మారుస్తుంది. 75% మనకు మ్యారేజ్ డేటే రూలింగ్ చేస్తుంది. మీరు ఏ స్థితిలో ఉన్నా సరే, ఎంత కోటీశ్వరుడైనా సరే, ఎంత లో లెవెల్లో ఉన్నా సరే, ఎంత జీరోలో ఉన్నా సరే, మ్యారేజ్ డేట్ మన డేట్ ఆఫ్ బర్త్ను మారుస్తుంది. మీరు ఎంత కష్టపడైనా సరే, ఫస్ట్ మ్యారేజ్ కావచ్చు, సెకండ్ మ్యారేజ్ కావచ్చు, ఏదైనా సరే ఆ మంచి మ్యారేజ్ డేట్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఏదో సండే వస్తుందనో, ఏదో మన ఫ్రెండ్ వెళ్ళిపోతాడనో, లేకపోతే నేను అక్కడ వేరే దేశాలకు వెళ్ళాలనో అది మాత్రం చేసుకోకండి. ప్రాబ్లమ్స్లో మీరే పడతారు. ఎక్కువ చాలామందికి డైవర్స్లు అంటున్నారు, చేతబడులు అంటున్నారు, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేసేది మన మొబైల్ నంబరు, మన మ్యారేజ్ డేటు, మన యొక్క ఆరా పవర్స్. ఈ ఆరా పవర్తో మనము చాలా ఎదుగుతాము. దేవుడి దగ్గర ఉన్న పవర్సే మనము ఆరా పవర్స్ని చేసుకుంటాం. చాలామంది, కొంతమంది నా దగ్గరికి ఇక్కడికి వస్తారు, నా దగ్గర చేతబడులు చేశారు సార్, మాకు మర్రు మందు పెట్టారు సార్, ఇదంతా కూడా చాలామంది చెప్తున్నారు.
వీటన్నిటి నుంచి కూడా మనం ప్రయోగాల నుంచి రిమూవ్ చేసేది ఉంటుంది. మిమ్మల్ని శక్తివంతంగా చేస్తుంది. కుబేర రాడ్తో మనకు ఆరా పవర్ వస్తుంది. ఈ ఆరా పవర్తో నిన్నెవ్వరు కూడా ఏ మరలు మందు పెట్టలేరు, నిన్నెవరు ఏ చేతబడి చేయలేరు, నిన్ను ఏ సోల్ కూడా నిన్ను అంటదు, ఏది చేయదు. ఆరా పవర్ అంటేనే ఒక దైవశక్తి. ఈ దైవశక్తితో మీరు అన్లిమిటెడ్ పవర్తో ఉంటారు. చాలా బాగుంటుంది.
ఓకే.
ఆరా పవర్ అంటేనే అదొక ఇది. మీకు ఎవరైనా ఏదైనా చేయాలనుకోండి, ఇప్పుడు ఒక చేతబడి చేయాలనుకుంటారు ఎవరన్నా వ్యక్తి, ఈ చేతబడి ఇలా మనకు వస్తుంది కదా, ఇట్లా వెళ్ళిపోతుంది అంతే. రివర్స్ వాళ్ళకి ఎవరైతే చేపియాలనుకుంటున్నారో వాళ్ళకే రివర్స్ వెళ్ళిపోతుంది.
వాళ్ళకే వెళ్ళిపోతుంది.
ఆరా పవర్ ఉంటే అంత పవర్ అనమాట అది. ఆ పవరు దైవశక్తి, దేవుడు మనతో ఉన్నంత ఆ పవర్ ఉంటుంది అది.
తప్పకుండా.
ఆరాశక్తిని ఖచ్చితంగా చేసుకోండి, ఇది కూడా చాలా పవర్ ఉంటుంది. ముఖ్యంగా మనందరికీ మళ్ళీ చెప్తున్నాను, mobile number, aura power plus మన మ్యారేజ్ డేటు, తర్వాత ఇంకా name, business name, account number అనేది ఇవన్నీ వగైరా వచ్చేస్తాయి. ముఖ్యంగా ఈ మూడు మనం అందరికీ, ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క ఇంటికి చాలా అవసరం. చూసుకొని ముందుకెళ్ళండి, హ్యాపీగా మన సంతోషంగా ఉంటాము. ఈరోజు మనము డి లెటర్తో పేరుంటే ఎలాంటి తత్వం ఉంటుంది అనేది క్లియర్గా తెలియజేస్తాను. ఎందుకంటే డి లెటర్ వాళ్ళు ఎక్కువ రాహు ప్రభావంతో ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ డి లెటర్ పేరుతో మొదలైన వాళ్ళు 4 వచ్చినప్పుడు కానీ, 13 వచ్చినప్పుడు కానీ, 22 వచ్చినప్పుడు కానీ, 31 వచ్చినప్పుడు కానీ చాలా ఇబ్బందులకు గురవుతారు వాళ్ళు. ఎందుకంటే ఈ డి పవర్ ఏదైతే ఉందో 4తో సంబంధం కాబట్టి, ఈ డి కూడా 4 నంబరే కాబట్టి ఇక్కడ 13 కానీ 22 కానీ 31 వచ్చినప్పుడు కూడా వీళ్ళు చాలా డిస్టర్బ్ అవుతారు. ఎవరికైనా డబ్బు ఇవ్వాలన్నా డిస్టర్బ్ వీళ్ళు అవుతారు, ఎవరన్నా ఇవ్వాలన్నా కూడా డిస్టర్బ్ చేస్తారు, డిస్టర్బ్ అవుతారు చాలా.
మళ్ళీ బాగా కలిసి వచ్చే తిథులు ఏంటి?
వీళ్ళక చెప్తాను, ఇది చెప్తాను. ఈ రాహు ప్రభావంతో మనం అందరం ఉన్నాం కాబట్టి, ఈ d లెటర్ వాళ్ళు ఉన్నారు కాబట్టి జాగ్రత్త చెప్తున్నా. ఎందుకంటే ఈ పేరు లేకుండా మీరు మార్చుకునైనా మార్చుకోవచ్చు, కనీసము సర్టిఫికెట్లలో దానిలో మారకున్నా సరే ఒక పేరు మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకు మనము శ్రీనివాస్ అని పేరు ఉందనుకోండి, కొంతమందికి ఇది ఎందుకు దీంతోనే తీసుకుందాం. ఒక క్రికెటర్ ఉన్నారు దినేష్ కార్తిక్ అని, దినేష్ కార్తిక్ అని. అలాగే ఒక డైరెక్టర్ వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నారు దినేష్ అని. ఆ పేరును మొన్న చిన్న కరెక్షన్ పెట్టాము. నేనేం చేసామంటే దినేష్ కార్తిక్ అని వీళ్ళ లైఫ్లో ఎలా ఉంటుందంటే D letter అనేది రాహుకు సంబంధించి కదా. రాహు ఏంటి, 50% రాక్షసుడు, 50% దేవుడు.
అవును.
అందుకనే 50-50 అనేది ప్రతిసారి వీళ్ళ లైఫ్లో నడుస్తుంటుంది. ఈ పేర్లు కూడా ఉంటాయి. డైమండ్స్ అనేది పేర్లు ఉంటాయి కొన్ని. డైమండ్ అనే పేరు ఏదైనా ఉందనుకో, డైమండ్ అనుకుంటాం, డైమండ్ అనేది అన్లిమిటెడ్ కదా. ఆ డైమండ్ అనే పేరు ఉన్నది కూడా ప్రాబ్లంలో పడిపోతుంది. అంటే ఆ ఆఫీస్ కానీ, ఒక షాప్ కానీ, ఒక హోటల్ కానీ ఏదైనా సరే డైమండ్ అని నేను పేరు పెట్టినా కదా ఎందుకు కావట్లేదంటే ఆ పేరులో డి లెటర్ పవర్ ఉంటుంది.
ఓకే.
అంటే కొన్ని రోజులు బాగుంటుంది, కొన్ని రోజులు బాగుండదు.
బాగోదు.
అది డి లెటర్కు ఉన్న అంటే 50% అంటే ఒక రోజు బాగుంటుంది, ఒక రోజు అప్ అండ్ డౌన్ సిచ్యువేషన్ తీసుకొస్తుంది లైఫ్లో. డిస్టర్బ్ కూడా బాగా అవుతారు. అంటే వీళ్లకు తెలియకుండానే వీళ్ళు పంచాయతీల్లో పడిపోతుంటారు. పనికిరాని పంచాయతీలన్నీ వీళ్ళకే తల చుట్టుకుంటుంటాయి.
పేర్లో డి ఉంటే ఏంటి?
పేరులో డి ఉంటే ఏం కాదు, starting letter D letter. ఇది మనం చెప్పేది ఏంటంటే స్టార్టింగ్ లెటర్ డి.
ఓకే, స్టార్టింగ్లో డి ఉండకూడదు, పేర్లో ఎక్కడైనా ఉండొచ్చు.
దుర్యోధనుడు ఉదాహరణకు, దుశ్శాసనుడు, ధర్మరాజు. ధర్మరాజు కూడా అంత మంచి పరిపాలకుడు, అంత మంచి వ్యక్తి అని మనం చెప్పుకుంటారు. కానీ మన మహాభారతం భగవద్గీతలో నరకానికి వెళ్ళాడని చూపిస్తుంటుంది. ఇది ఎందుకు అలా జరిగిందంటే ఆ డి లెటర్కు ఉన్న ఆ పవర్ ఆయనకు. అందుకనే ఎంత మంచి వ్యక్తిత్వంగా అయినా సరే ఆయన ఉన్న పాండవ పక్షదారు పాండవులు కాబట్టి పి లెటర్ పవర్ అనేది ఆయన మీద పనిచేసింది.
ఓకే.
ఆయనను యుధిష్ఠిరుడు కూడా అంటారు కదా. అట్లా అని ఆ పి లెటర్ పవర్ ఏంటంటే పాండవుల్లో ప్రథముడైన వాడు ధర్మరాజు అని చెప్తుంటారు కాబట్టి, యుధిష్ఠిరుడు కూడా అంటారు కాబట్టి దాన్ని బట్టి ఈ పాండవులు అనే దానికి ఆయన ఇది ఉన్నాడు.
సార్ మళ్ళీ ఇనిషియల్లో డి ఉంటే ఏం చేయమంటారు?
ఇనిషియల్లో డి ఉంటే అంత ఇబ్బంది ఏం కాదు.
ఇనిషియల్ డి దుర్గపోలు అలాంటి స్టార్ట్ అవుతాయి కదా.
ఇప్పుడు ఉదాహరణకు డి లెటర్ అనేది ఎప్పుడు దాన్ని వాడరు కదా, ఇనిషియల్లో ఉంటే ఇనిషియల్లో వాడరు కాబట్టి దానికి అంత పెద్ద ప్రభావం ఉంటుంది.
అవును, ఇనిషియల్లో వాడం.
ఎక్కువ పిలవడం ఉంటుంది.
ఓకే సార్.
ధర్మరాజు అంటారు, దుర్యోధనుడు అంటారు, దినేష్ అంటారు, అట్లా దానిల వల్ల ఏంటంటే మనిషి అలా తయారైపోతాడు.
అవును.
అందుకని దీన్ని ఏం చేస్తామంటే దినేష్ కార్తిక్ అని ఒకవేళ పేరు ఉందనుకోండి, దీన్ని రివర్స్ చేస్తే సరిపోతుంది.
ఓకే సార్. కార్తిక్ దినేష్ అని పెట్టుకోమంటారా?
కార్తిక్ దినేష్ అంటే దాని పవరు తగ్గిపోతుంది.
ఓకే.
అంటే ఎలా ఉంటుందో చూసుకోవాలి ఫస్ట్ మనం. అంటే నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
Okay sir.
Karthik Dinesh అంటే కే లెటర్ స్టార్టింగ్ అయిపోతుంది అప్పుడు. అంటే దీన్ని ఏమంటామంటే స్టార్టింగ్ లెటర్ ఏదైతే ఉందో దీన్ని ఇంజిన్ లెటర్ అంటాం.
ఓకే.
ఇంజిన్ లెటర్. ఈ ఇంజిన్ లెటర్ ఏదైతే ఉందో ఇంజిన్ లెటర్ ప్రభావము మన పైన చూపిస్తుంది. ఇంజిన్ లెటర్ డి ఉంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక మన రైలు భోగి ఇంజినే ఉంది, రైలు ఆ ఇంజిన్ ఏదైతే పర్ఫెక్ట్ ఎట్లా వెళ్తుందో మిగతా అన్నీ అలా వెళ్తుంటుంది కదా. అందుకే ఈ డి లెటర్ అనేది ఇంజిన్ లెటర్ ఉంటే ఇది 50-50% లైఫ్ ఉంటుంది. కాబట్టి ఈ d letter ప్రభావంతో మనం ఉండకూడదు.
మళ్ళీ పేరే మార్చుకోవాలా సార్, లేకపోతే రీఇన్స్టాలేషన్ ఎలా చేసుకోమంటారు?
అంటే ఇప్పుడు దినేష్, నేనేం చెప్పాను, దినేష్ కార్తిక్ను ఉల్టా చేస్తాం.
నార్మల్గా ఓన్లీ దినేష్ అని పేరుంటే
ఓన్లీ దినేష్ అని ఉంటే కనుక పేరు యాడ్ అవుతుంది వాళ్ళకు. డేట్ ఆఫ్ బర్త్ ఉదాహరణకు 1 డేట్ ఆఫ్ బర్త్ ఉంది అనుకోండి, వాళ్ళకు ఏ ఏ ఫైల్ అనో ఎక్కడనో లేకుంటే వాళ్ళ నక్షత్రం ప్రకారము ఏ లెటర్ వస్తుందో, లక్కీ లెటర్ ఏ వస్తాయో, కొన్ని లక్కీ లెటర్స్ ఉన్నాయి.
స్పెల్లింగ్ యాడ్ అవుతుంది. అవును. 5
ఆ లక్కీ లెటర్స్ ఏ వస్తాయో వాళ్ళకు సంబంధించిన లక్కీ లెటర్స్ని మనము ఆ పేరుని యాడ్ చేస్తాం దానికి.
యాడ్ చేస్తారు. ఓకే.
అప్పుడు దినేష్ అని, ఇప్పుడు కార్తిక్ దినేష్ అని ఉన్నప్పుడు కార్తిక్ దినేష్ కార్తిక్, కార్తిక్ దినేష్ అని వస్తుంది. అట్లా ఆ విధంగా చేసుకోవాలి. కానీ ఇట్లా మంచిది ఈ లెటర్ని ఉంచొద్దు.
Okay sir.
ఎప్పుడు ఏదో రకమైన కష్టాలు, ఏదో రకమైన గొడవలు, ఏదో రకమైన పంచాయతీలు ఎక్కడో చోట వీళ్ళు ఉంటారు. డొనాల్డ్ ట్రంప్ గారు కూడా ఇప్పుడు అదే, ఆయనకు ఏది ఎప్పుడు ఏదో పొద్దుపోకున్నట్లు ఏదో అంటే మన భాషలో, మన తెలుగు భాషలో పొద్దు ఈయనకి అసలు ఏ పొద్దు పోవట్లేదురా బాబు, ఎందుకు ఇట్లా అని అనుకుంటున్నారు కదా.
అవును.
ఆ విధంగా ఆయన ఎప్పుడు కూడా ఏదో సుంకాలనో లేకపోతే ఏదో పంచాయతీలనో, ఇప్పుడు ఏ వ్యక్తి కూడా పక్క దేశాల పంచాయతీలన్నీ పట్టించుకుంటున్నారు చూడండి. అంటే వాళ్ళకు నేను ఇది చేసిన, వీళ్ళకి ఇది చేసిన, అంటే వాళ్ళ యుద్ధాలు ఆపినానని ఇవన్నీ చెప్తుంటారు కదా. వాళ్ళకు పక్క పంచాయతీలు ఎక్కువ కావాలన్నమాట.
అందులో ట్రంప్ ఒకరు.
ట్రంప్ ఒకరు అంటే ఆయన ట్రంప్ అనే టీ లెటరు ఉంది కాబట్టి ఆ టీ లెటర్ ప్రభావం ఆయనకు మనీ వచ్చేలాగా దానికి చేస్తుంది. డొనాల్డ్ ట్రంప్ అంటేనే మాత్రం ఈ పక్క పంచాయతీలన్నీ ఎక్కువ తీసుకుంటుంటారు. మీ లైఫ్లో కూడా అలాంటి d letter ఉంటే మాత్రం మీరు ఓవర్ స్మార్ట్ అంటారు కదా, ఓవర్ స్మార్ట్ అనేది చేపిస్తుంది. అలాంటి పేరు లేకుండా నేమ్ కరెక్షన్ చేసుకోండి. నేమ్ కరెక్షన్ చేసుకొని మీ mobile number, marriage date, aura powers పెట్టుకోండి. మీకు ఎదురొచ్చే వాళ్ళు ఉండరు. హాయిగా మంచి లైఫ్ అనేది ఖచ్చితంగా బాగుంటుందండి.
తప్పకుండా సార్. ఒకరి పేరులో డి అనే లెటర్ మొదలైతే
మొదలైతే మధ్యలో ఉన్న ఏం కాదు.
వాళ్ళ జీవితంలో ఎలా ప్రభావం చూపిస్తుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఎస్, thank you.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, న్యూమరాలజీ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.